హాయ్ అండి, ఇంట్లో తినడానికి ఏమీ లేనప్పుడు ఇలా సింపుల్గా గోధుమ పిండితో ట్రై చేయండి, చాలా బాగుంటాయండి. నేనైతే ఎప్పుడు అప్పుడప్పుడు చేస్తూనే ఉంటాను. ఇప్పుడు నేనైతే ఒక హాఫ్ కిలో పిండి వరకు గోధుమ పిండి తీసుకున్నాను. తర్వాత ఒక పావు కిలో కంటే కొంచెం ఎక్కువగా బెల్లము, కొంచెం సరిపోదేమో అని చెప్పి చక్కెర కూడా యాడ్ చేసుకుని అది కల ముందు వాటర్ కొంచెం వేసి దాన్ని ముందు ఉడికించుకుంటున్నానండి, అంటే కొంచెం కరగబెట్టుకుంటున్నాను. తర్వాత ఒక పక్క స్టవ్ మీద పాలు పెట్టి పాలు కూడా వేడి చేసుకుంటున్నానండి. అవి రెండు అయిపోయిన తర్వాత పాలు హీట్ అయినాయి, తర్వాత బెల్లం కూడా కరిగిపోయింది. ఈ పిండిలో కొంచెం కొంచెంగా బెల్లం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలండి పిండిని బాగా. తర్వాత కొంచెం పాలు వేసుకొని కూడా మొత్తం కలుపుకున్నాను అంతా కలిసేటట్టు. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నారంటే ఎక్కువ అవసరం లేదు, కొంచెం సాల్ట్ ఆ బెల్లం పానకంలోనే వేసారంటే కలిసిపోతుంది. ఈ పిండిని ఇలా చపాతీ ముద్దలాగా కలుపుకొని చిన్న చిన్న బాల్స్ లాగా కలుపుకొని పక్కన పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుంటే పిండి బాగా నానుతుంది. తర్వాత చిన్న చిన్న ముద్దల్లాగా ఇలా బూరెల్లా అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇంకోటి చపాతీలాగా చేసుకొని దాన్ని చాక్తో కట్ చేసుకొని చిన్న చిన్న బిస్కెట్స్ లాగైనా వేసుకోవచ్చు. నాకు ఈ బూరెల కంటే అవే బాగున్నాయి అనిపించింది, అందుకే ఇవి తీసేసి ఇవి ఒక ఫైవ్ సిక్స్ వేసాను. తర్వాత తీసేసి అట్లానే చాక్తో కట్ చేసి చిన్న చిన్న బిస్కెట్స్ లాగా వేసుకున్నాను. చిన్నపిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. దీన్ని పొడిపిండి వేయకుండా ఇలా కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని చపాతీలా చేసుకోండి. మరీ సన్నగా కాకుండా మరీ మందంగా కాకుండా కొంచెం మీడియం సైజులో చపాతీలను చేసుకొని ఇలా చాక్తో కట్ చేసుకున్నారంటే ఈ షేప్లో మీకు ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసుకుని ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్లో వేసుకొని వేయించుకోవడమే. లో లో ఫ్లేమ్లో కానీ లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోండి, బాగా వస్తాయి. హై ఫ్లేమ్లో వేయించుకున్నారంటే తొందరగా మా మాడిపోతాయండి, కలర్ వచ్చేస్తాయి కానీ లోపలైతే ఉడకవు. అట్లానే సేమ్ మళ్ళీ మీకు ఒకసారి ఒకేసారి అన్నీ చేసి పెట్టుకోవాలన్నా పెట్టుకోవచ్చు, ఒక ప్లేట్లో వేసుకొని వాటిని ఈవెన్గా వేయించుకోవచ్చు. నేనైతే ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ ఇలా వేసాను. అయినా తొందరగా వేగిపోతాయండి, ఫాస్ట్గా వేగిపోతాయి. ఇవైతే సింపుల్గా అయిపోతుంది, టేస్టీగా కూడా ఉంటాయి. ఈ పాలు మొత్తం పాలతోటైనా చేసుకోవచ్చు, లేదా నీళ్ళైనా కలుపుకోవచ్చు. చాలా క్రంచీగా వస్తాయి, టేస్టీగా కూడా ఉంటాయి. చూడండి ఎంత బాగున్నాయో. ప్లీజ్ నచ్చితే వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.